Vinukonda పట్టణంలోని సిద్ధార్థ నగర్ 1వ లైన్లో ఉన్న ఒక ఇంట్లో భారీ చోరీ జరిగింది. పోలీసులు తెలిపిన వివరాల మేరకు సిద్ధార్థ నగర్ 1వ లైన్లో నివాసం ఉంటున్న సన్నెగంటి జయలక్ష్మి ఆర్టీసీ కండక్టర్గా విధులు నిర్వహిస్తున్నారు. జూలై 17వ తేదీన ఆమె తీర్థయాత్రలకు షిరిడీ వెళ్లారు. 24వ తేదీ ఉదయం 10 గంటలకు వచ్చారు. ఇంటి తాళం పగలగొట్టి ఉండడం చూసి ఒక్కసారిగా అవాక్కైన మహిళ పోలీసులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని చోరీ జరిగిన తీరును పరిశీలించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు. దొంగతనం ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది, వస్తువులు ఏమేమి పోయాయి అన్న విషయాలు బాధితురాలు పోలీసులకు తెలపాల్సి ఉంది.
ఎలా ఉంది?
వచ్చినప్పుడు నాకు ఎవరు ఏ లేరు,
ఈరోజు వచ్చింది, 10ంటికి వచ్చింది.
కట్టలు వేసే ఉందా, తీసే ఉందా?